ప్రతిక్షణం ప్రజా సమస్యల పరిష్కారం కోసం Jangaon News 9.
ఓటు హక్కు ఉన్న ప్రతి ఒక్కరూ పోలింగ్ కేంద్రానికి వచ్చి ఓటు వేయాలని కోరారు జనగామ జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్. జిల్లా కేంద్రంలోని ఆర్టీసీ చౌరస్తాలో స్వీప్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఓటరు అవగాహన కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ, గ్రామ గ్రామాన రైతు వేదికల వద్ద ఓటు అవగాహన సదస్సులను ఏర్పాటు చేస్తున్నామని, వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో 100కు 100% పోలింగ్ జరిగే విధంగా ఈసీ ఆదేశాల మేరకు అధికారులు చర్యలు తీసుకుంటున్నారని అన్నారు. ట్రైబల్ వెల్ఫేర్ ఆధ్వర్యంలో ఆర్టీసీ చౌరస్తాలో విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు మెప్మా ఆధ్వర్యంలో మానవహారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డీఈఓ రాము, స్వీప్ నోడల్ అధికారులు వినోద్ కుమార్, గౌసియా బేగం, వివిధ శాఖల అధికారులు, యువజన సంఘం నాయకులు, ఆశా వర్కర్లు, అంగన్వాడీ టీచర్లు, కేజీబీవీ అధ్యాపకులు తదితరులు పాల్గొన్నారు.
సో ఎన్నికల పర్వం దేశానికి గర్వం. ఎన్నికల పర్వం, ఎన్నికల పర్వం. నిజాయితీగా ఓటేద్దాం, ప్రజాస్వామ్యాన్ని రక్షిద్దాం. నిజాయితీగా ఓటేద్దాం, నిజాయితీగా ఓటేద్దాం, నిజాయితీగా ఓటేద్దాం. అందరం ఓటేద్దాం, అందరం ఓటేద్దాం, ప్రజాస్వామ్యాన్ని కాపాడదాం. అందరం ఓటేద్దాం, అందరం ఓటేద్దాం, ఓటేద్దాం. Vote for sure, vote for, vote for, vote for, vote for. Thank you. So
ఈ సందర్భంగా మనకు బస్సు ప్రొవైడ్ చేసినటువంటి Saint Mary and Saint Mary school వాళ్ళకు కూడా, యాజమాన్య వాళ్ళకు కూడా.
హెల్ప్ చేసిన వాళ్ళు కేజీబీవీ స్టాఫ్ అది చెప్తున్నారు. ఓకేనా? మీ అందరికీ thanks. ఎండలో కూర్చొని ఉన్నారు.
అందరికీ నమస్కారం. మనకు ఈ ఓట్ల సందర్భంగా
సో ఈ ఓట్ అనే అక్షరాలని కూడా రాయడానికి సహకరించిన కేజీబీవి స్టాఫ్ అందరికీ, సారీ, ట్రైబల్ వెల్ఫేర్
ఉన్నారు and also all of the KGBV staff అని అందరు కూడా ఉన్నారు. సో చాలా చక్కగా ప్లాన్ చేసినందుకు డిఏఓ గారికి అందరికి కూడా శుభాకాంక్షలు. సో మీ అందరికి తెలుసు, 13 మే మన ఓటింగ్ అనేది పోల్ డే ఆ రోజు ఉంది కాబట్టి ఈ ఒక్క డ్రైవ్ ద్వారా అవేర్నెస్ పెంచడానికి, ఎక్కువ మంది తమ యొక్క ఓటు హక్కును వినియోగించుకోవడానికి ఈ యొక్క ఓటర్ అవేర్నెస్ క్యాంపెయిన్లో భాగంగా ఈ యొక్క యాక్టివిటీ చేయడం జరిగింది. సో ఇలా మీరందరూ కూడా ఓటు హక్కు ఉన్న ప్రతి ఒక్కరు కూడా పోలింగ్ కేంద్రానికి వచ్చి తప్పనిసరిగా ఓటు వేయాలని మా జిల్లా యంత్రాంగం తరఫున అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము. అదేవిధంగా ఈ యొక్క ఎన్నికల నియమావళి ప్రకారము, మన షెడ్యూల్ ప్రకారం రైట్ టు ఓట్లో భాగంగా ఈ సంవత్సరం మనకు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇచ్చిన ట్యాగ్ ప్రకారం కూడా "I vote for sure", నేను తప్పకుండా ఈసారి ఓటు వేస్తాను అని ప్రతి ఒక్క పౌరుడు తమ యొక్క ఓటు హక్కును వినియోగించుకోవాలని ఎన్నికల కమిషన్ నుంచి వచ్చిన నినాదాన్ని అందరూ కూడా ముందుకు తీసుకెళ్లాలని కోరుతున్నాము. ఇందులో భాగంగా ప్రతిరోజు రైతు వేదికల్లో, గ్రామ పంచాయతీలో, అన్ని మీటింగ్స్లో కూడా ఒక ఓటర్ అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తున్నాము. సో వచ్చే పార్లమెంట్ ఎలక్షన్స్లో మన జిల్లాలో మూడు కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి. పాలకుర్తి, ఘన్పూర్ అండ్ జనగాం. మూడు కాన్స్టిట్యున్సీలో కూడా ఓటర్ టర్న్అవుట్ పర్సంటేజ్ ఇంకా పెరగాలి, ఎక్కువ మంది పార్టిసిపేట్ చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క స్కీమ్ ఆఫ్ థింగ్స్ ప్లాన్ చేయడం జరిగింది. సో నా యొక్క రిక్వెస్ట్, పౌరులందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. 5 సంవత్సరాలకు ఒకే ఒక్కసారి ఈ యొక్క అవకాశం వస్తుంది. సో అందరూ కూడా సద్వినియోగం చేసుకుని వాళ్ళకి నచ్చిన క్యాండిడేట్ని తప్పనిసరిగా ఈ యొక్క ఓటు హక్కు ద్వారా వారిని గెలిపించుకొని, ప్రశ్నించే అధికారం కూడా ఈ యొక్క ఓటు హక్కు ద్వారా మీకు లభిస్తుంది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను. మరొకసారి ఇంకా ఎండ ఎక్కువ ఉంది కాబట్టి తొందరగా ఈ కార్యక్రమం కూడా ప్లాన్ చేస్తున్నాం. So once again, congratulations to all the participants for planning this event. Thank you.